హలో హాయ్ అండి, ఇది వచ్చేసి జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అనమాట. జిమ్మిచూలోని టిష్యూ చాలా బాగుంది, ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు ఇప్పుడు ఎగ్జాక్ట్గా కనిపిస్తుంది కదా, స్కై బ్లూ కలరు, చాలా మంచి షైనింగ్ ఉందండి. క్వాలిటీ వచ్చేసి చూడండి ఎంత షైనింగ్ ఉందో, గుచ్చుకోవటం అలాగేమి ఉండదు, స్మూత్గా ఉంది. బ్లౌజ్ ఉంటుంది దీంట్లోనే, 630 వరకు ఉంటుంది శారీ వచ్చేసి. ఇది వచ్చేసి వైన్ కలర్ అండి, ఇప్పుడు ఎగ్జాక్ట్గా కనిపిస్తుంది కదా వైన్ కలర్. ఇది కూడా కల్నేత షేడ్ చూడండి, అయితే ఇట్లా కల్నేత వస్తుంది, కల్నేత షేడ్ అనమాట. ఇది చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 350 అండి. మీరు కట్ వర్క్ లేస్ వేసుకొని మీరు దీన్ని స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా వేరే కలర్లు చూపిస్తాను చూడండి. షైనింగ్ కోసం మీకు చూపిస్తున్నా, ఇట్లా ఉంటుంది షైనింగ్ వచ్చేసి. సేమ్ ఎగ్జాక్ట్గా ఈ కలరే అండి. మీకు ఏది కావాలంటే అది మీరు స్క్రీన్ షాట్ తీసి వీడియో కింద నెంబర్ ఉంటుంది, నెంబర్కి ఫార్వర్డ్ చేస్తే మీకు కావాల్సినవి పంపించడం జరుగుతుంది అనమాట. అమౌంట్ ముందుగానే వేసేయాలి, సిఓడి ఆప్షన్ అయితే లేదు. మీకు జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో చూపిస్తున్నా, ఇది ఒక కలరు, ఇది సేమ్ ఇంచుమించు దగ్గరగా ఉన్నాయండి, చూస్తున్నారు కదా తేడా అనేది. నెంబర్ 3 ఇది ఒకటి చూపిస్తాను. ఇది పింక్ కలర్ అండి, ఎగ్జాక్ట్గా మీకు కనిపించే పింకే. ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్ ఉంటాయండి, 630 ఉంటాయి. ఇది ఒక కలరు, ఇది ఇంచుమించు దగ్గరగానే ఉన్నాయి, ఒకటే అన్నమాట. ఇవి ఆనియన్ పింక్కి దగ్గరగా ఉంటాయి, అంటే టిష్యూ కాబట్టి మీకు ఇట్లా షైనింగ్ ఉంటుంది. క్లాత్ వచ్చేసి బాగున్నాయండి చాలా. మనకి ఎన్నో పీసులు రాలేదు, అందుకే చాలా తక్కువకు పెడుతున్నా. మీకు ఇదే కట్ వర్క్ లేసేసి స్టోన్స్ అక్కడక్కడ పెట్టేసి అతికిచ్చి చాలా కాస్ట్లీకి అమ్ముతున్నారు కదా, 1000 ఎబోనే ఉంటుంది. ఇది వచ్చేసి గ్రీన్, పిస్తా గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్ అనమాట. మీకు కనిపించే గ్రీన్, ఇట్లానే షైనింగ్ ఉంది ఇది కూడా. ఇది ఒకటి ఆనియన్ పింక్ అండి, సేమ్ మీకు కనిపించే కలరే, ఇట్లా షైనింగ్ ఉంటుంది అనమాట. నేను మా నార్మల్ లైటింగ్లో మన షాప్ దగ్గరే తీస్తున్నా, అందుకే మీకు ఇట్లా కనిపిస్తుంది. కానీ క్వాలిటీ చాలా బాగుంటుంది. శారీ బ్లౌజ్ ఉంటుందండి. ఇది కొంచెం ఇలా వచ్చింది ఒక దగ్గర చూడండి ఇలా. ఇంక ఏ శారీకి డ్యామేజ్ ఇవేం లేవండి, డ్యామేజ్ ఉన్నది నేను డ్యామేజ్ ఉందని చెప్తా. ఇదైతే 300కి ఇచ్చేస్తాను, ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. ఆనియన్ పింక్ అని టైప్ చేసి పెట్టండి. ఇది వచ్చేసి రా సిల్క్లోనే మంచి క్వాలిటీ, రా సిల్క్లోనే మీకు శారీ అనమాట. ఇది వీటికి బ్లౌజు ఉండొచ్చండి దీనికి కూడా, కానీ బ్లౌజ్ లేదా అని చెప్తాను. 300కి ఇచ్చేస్తాను. ఎవరికి కావాలంటే చెప్పండి. ఇది వచ్చేసి ఆర్గంజా అనమాట. చూడండి, organza first class organza cloth అనమాట. చాలా బాగుంది. మీకు మంచిగా కుర్చీలు కూడా మంచిగా నిలబడతాయండి. ఇది చాలా బాగుంటుంది, ఫాలింగ్ మెటీరియల్ అనమాట. ఇది కూడా మీకు 300కి ఇచ్చేస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి కల్నేత షేడు, ఆర్గంజా కల్నేత పింక్ షేడ్. ఇది తిరుగు వైపు ఇట్లా పింక్ వస్తుంది. మీరు ఎటువైపు నుంచి అయినా కట్టుకోవచ్చు, బాగానే ఉంటుంది. Pink and orange colour shade కనిపిస్తుంది. గంధం కలర్ అంటారు కదా, ఆ కలర్ కనిపిస్తుంది. అది వచ్చేసి 300. ఇంకా మీకు ప్లెయిన్ శారీస్ చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు సెహనాజ్ క్వాలిటీలో శారీ అండి. చాలా బాగుంటుంది, వితౌట్ బ్లౌజ్ ఉంటుంది. ఇది కూడా మీకు 300కి ఇచ్చేస్తాను. ఎవరికైనా కావాలంటే. చిన్న చిన్నవి ఎక్కడైనా ఉండొచ్చు దీనికి, వీటికి మిస్టేక్స్ అనేది. ఇది కూడా సెహనాజ్ క్వాలిటీ, మెటాలిక్ కలర్స్ అంటారు కదా, ఆ కలర్స్ అన్నమాట. బాగున్నాయి. ఇది వచ్చేసి మీకు గ్రే కాదు, అట్లా స్నఫ్ కాదు, మంచి కలర్. ఎగ్జాక్ట్గా మీరు చూసే కలరే. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా 300 రూపీస్ అనమాట. మీకు ఇదిగోండి, ఇది ఇందాక చూపించా కదా, దాంట్లోనే కలర్ పికాక్ గ్రీను. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. దీనికి కూడా బ్లౌజ్ లేదు. 300కి ఇచ్చేస్తా. ఎవరికైనా కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి. మంచి సాటిన్లోనే డబల్ కలర్ అండి, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఆరెంజ్, ఇక్కడ వచ్చేసి టమాటా పింక్ వస్తుంది. చాలా బాగుంటుంది. ఇది పింక్ షేడ్ కాదండి, రెడ్ షేడ్, రెడ్ కలర్ అనమాట, పింక్ షేడ్ కాదు. ఇది వచ్చేసి 350కి ఇచ్చేస్తా. డబల్ కలర్ కాబట్టి సాటిన్, అందులో వితౌట్ బ్లౌజ్ అది. దాంట్లోనే ఇంకో పీస్ ఉంది. ఇది వచ్చేసి స్నఫ్ కలరును ఆరెంజ్ కలర్ షేడ్ వస్తుంది ఇట్లా. ఇది వచ్చేసి కింద వైపు, ఇది వచ్చేసి పై వైపు వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి చూస్తే మీకే నచ్చుతుందండి. ఇది కూడా 350. ఇంకోటి మెటాలిక్ స్నఫ్ కలర్ ఉందండి. ఇది మంచి ఆర్గంజా అండి, జార్జెట్ కాదు. ఇందాక మీకు చూపించినవన్నీ జార్జెటే, ఇది వచ్చేసి జార్జెట్ కాదు. ఇది వచ్చేసి మీకు మెటాలిక్ కలర్లో మీకు ఆర్గంజా వస్తుంది అనమాట. చాలా బాగుంది. ఇది కూడా 300. షహనాజ్ క్వాలిటీ ఉంటాయండి, అవి బ్రాండెడ్ క్వాలిటీ ఉంటాయి. ఇవి వచ్చేసి ఓన్లీ plain sari అండి. ఇది వచ్చేసి శనగపిండి కలర్ అంటారు కదా, ఆ కలరు. అంత కలర్ క్యాప్చర్ చేయట్లేదు. ఇది శనగపిండి కలరు, చాలా బాగుంది. ఇది విత్ బ్లౌజ్ ఉంటుందండి. 7 మీటర్స్ కూడా ఉండొచ్చు, ఎందుకంటే నేను సేల్ చేశాను కాబట్టి చెప్తున్నా. 7 మీటర్స్ కూడా ఉండొచ్చు. ఓన్లీ 330, 60 గ్రామ్ క్వాలిటీ అండి. ఎక్కువ లేవు, కొన్ని ఉన్నాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి మీకు మ్యాంగో కలర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. మస్టర్డ్ ఎల్లో అని కూడా చెప్పొచ్చు. 7 మీటర్స్ ఉంటుందండి ఇది. చీర చాలా పెద్దగా వస్తాయి. 350 ఓన్లీ. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో అంటారు కదా, ఆ కలర్ అనమాట. చాలా బాగుంది ఇది కూడా. మీకు మంచి 60 గ్రామ్ క్వాలిటీలో వస్తుంది. 350 అనమాట. దీనికి ఎక్కడ డ్యామేజ్లు ఏం లేవండి, నేను చూపించిన దానికి ఒకటి తప్ప, చెప్పిన వాటికి తప్ప. కావాలన్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకుని ఆర్డర్ చేసుకోండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.